నస్రీను, ఏంది చెట్టు ఎరగొట్టినావు?
ఆ, బలం ఎక్కువయి కూర్చోలే పోయి చెట్టు మీద పడ్డలే.
లంబాడీస్ అని అయితే మళ్ళీ లంబాడీస్ అని చెప్పకూడదా?
ఏం పడది?
లంబాడీస్.
కూర్చుందా అని చేయి చేయి అట్లా తగిలింది
ఆ? హలో,
ఏందనుకున్నావు?
మావయ్య.
చిన్నపిల్లని సాదినట్టు సాస్తున్నా చెట్టుని దీన్ని. చూడు ఎన్ని ఆకులు ఇరిగినాయి.
అయ్యో, ఎంత ఏడాలా.
ఏం ఆడాలా, ఏం ఎడిచేది చెట్టు? ఏందన్నా చిన్నపిల్లగాని చాలి వీటిని. ఏందనుకున్నావు?
ఏం చేస్తారు? ఖరాబ్ చేసిందా?
అంత ఆ స్థాయికి రావడానికి నిలబట్టింది దానికి. చూడండి ఈ చెట్టుని ఎట్ట చేసిందో.
మరి నా పేరు కూడా పెడుతుర్రమ్మా.
నలుగురు కొడుకులు పెద్దగా.
అది నెల రోజులు పట్టింది ఆ చెట్టుని. రెండు ఆకులు ఎరగొట్టింది. ఆకులు కింద నుంచి లేకపోతే చెట్టు మంచిగా ఫ్లవర్ రాదు. చెట్టుకి కింద నుంచి ఆకు ఉండాలి, సపోర్టు ఆకే ఫ్లవర్కి. పువ్వు మంచిగా రావాలంటే ఖచ్చితంగా ఆకులు కింద నుంచి ఉండాలి చెట్టుకి. అర్థమైందా? ఇంకో ఈ చెట్టు చూడు, ఇగో ఎట్లుండాలి ఆకులు, ఎట్లుండాల, అర్థమైందా?
ఈ ఈ పిల్లలకి అసలు భయం లేదు.
అర్థమైందిలే.
ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో.
అవునండి రెడ్డి గారు.
ఒకటే ముసలోళ్ళు డేకినట్టు డేకుతా ఉంటావు ఇక.
డేకినానా అసలు ఇవాళ? అసలు డేకి తీసినానా?
అసలు వంగి తెద్దామనే లేదు. ముసలోళ్ళుగా జరుపుకుంటే కాళ్ళు జాపి జరుపుకుంటూ పోయినట్టే పోతుంది అమ్మాయి.
అవును, ఇది చూడు, ఆకులు చూడు ఎట్లా చేశారు ఇక్కడ ఆకులు చూడు.